తెలంగాణ తొలి సీఎం కేసీఆర్‌కు సిట్ నోటీసులు ఇవ్వడాన్ని ఖండిస్తూ జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పస్నూరి నవీన్ కుమార్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ మాట్లాడుతూ అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయడం చేతకాక డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. యావత్ తెలంగాణ ప్రజానీకం కేసీఆర్ వెంట ఉన్న విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Nalla Nagireddy, FACS bank chairman Bobbala Ashok Reddy, sarpanch Mahender Naik, Palakurthi ఉప సర్పంచ్ గాదెపాక కిరణ్, పార్టీ నాయకులు కటబత్తిని రమేష్, గాదెపాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ ఉద్యమ సారథి, ఈ రాష్ట్రం ఈ రోజు తెలంగాణగా ఏర్పడడానికి ఒక ఉద్యమ స్ఫూర్తితోటి 2001లో పార్టీని ఏర్పాటు చేసుకుని అనేక మంది ఆంధ్రవాదులతోటి పెత్తందారులతోటి కొట్లాడి ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ గారి మీద ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తూ అనేక కార్యక్రమాలలో ఎక్కడ కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనూ ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రం అంటే దిక్సూచిగా ఉండాలనే ఆలోచనతోటి పేద ప్రజలు ఏ రకంగా రైతులు, అన్నదాతలు అనేక మంది ఆర్నిశలు కృషి చేసి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని సాధించుకున్న కేసీఆర్ గారి మీద ఈ రోజు కావాలని బురద జల్లే ప్రయత్నం వాళ్ళు ఏమి చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన ఉద్యమ నాయకుని మీద కావాలని సిట్ నోటీసులని, తప్పుడు ఎంక్వైరీలని ఆయనే ఒక ఉద్యమ నాయకుడి మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి ఈ రోజు విచారణ పేరు మీద కాలయాపనతో ఆయన మీద కేసులు పాలు చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇది మొత్తం కూడా యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉన్నది. అలాగే రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారి నాయకత్వం ఈ రోజు తెలంగాణ ఒక దిక్సూచిగా, ఒక అన్నదాతకు దిక్సూచిగా ఉన్న రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు అలాంటి వ్యక్తి మీద కేసులు పెట్టడం అనేది కూడా వాళ్ళ తెలంగాణలో ఉన్న గడప గడపకు, పల్లె పల్లెకు ప్రతి ఒక్కరు కూడా రైతులు ఆలోచన చేస్తా ఉన్నారు, ఆవేదన చెందుతా ఉన్నారు. ఒక ఉద్యమకారుని, తెలంగాణ సాధించిన వ్యక్తి మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి ఆయనను వేధించడం ఎంతవరకు కరెక్ట్? 65 ఏళ్ళు 70 ఏళ్ల వయసులో ఆయన ఒక 7 సార్లు ఒక ఉద్యమ నాయకుడు, 7 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రులుగా, కేంద్ర మంత్రిగా ఒక ఉద్యమం చేసేటప్పుడు తెలంగాణ రాష్ట్రం కావాలంటే ఏం కావాలంటే నా రైతులకు ఏం మొత్తం కూడా ఆయన కూడా వేచి చూస్తా ఉన్నారు. తప్పుడు ఆలోచనలు కేసు పెట్టిన రేవంత్ రెడ్డి పతనానికి మొదటిగా ప్రథమ స్థానంగా పతనం ప్రారంభమైంది కేసీఆర్ గారి కేసు తోటని కూడా ఈ సంగతి కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు మొత్తం కూడా మీరు ఆలోచన చేయాలి. సమాజం మొత్తం ఈ రోజు కేసీఆర్ గారి చిన్న కేసు ఎటువంటిది ఏర్పడ్డా కూడా దాని పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం వహించాలని కోరుకుంటూ ఈ పిలవగానే ప్రతి గ్రామ గ్రామాన తండోపతండాలుగా గ్రామాలలో మొత్తం పార్టీ క్యాడర్ గాని తెలంగాణ సమాజం కానీ రైతులు కూడా గ్రామాలలో కూడా ఈ రోజు పోయి వాళ్ళు కూడా దిష్టి బొమ్మలు తయారు చేస్తా అనే విధంగా వచ్చిందంటే ఇవాళ కేసీఆర్ గారు ఏ రకంగా మేలు చేసినా కూడా ఈ సమాజం అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి వీడకుంటే ఇలాగే కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం మీద, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద వేధింపులకు గురి చేస్తే దాని యొక్క పర్యవసానం రాబోయే మున్సిపల్లో ఉంటది. రాబోయే ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి ప్రజలే గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.